రుద్రాక్షలు ధరించండి. ఇందులో ఏదున్నా అటువంటి వాడిని చంపితే మహాపాపం. అందుకే యముడు కూడా ఇవి శరీరం మీద ఉన్నవాడు గనక మరణిస్తే పొరపాటును కూడా యమలోకానికి తీసుకెళ్లి శిక్షలు విధించడు, వాళ్ళని గౌరవించి ఉత్తమ లోకాలకి పంపుతాడు. కాబట్టి శరీరంలో మరణించే సమయంలో అయితే శివలింగం, లేదా తులసి పూసల మాల, లేదా సాలగ్రామం, లేదా విభూతి, రుద్రాక్ష అన్నీ ఉంటే వాడు అదృష్టవంతుడు. ఇందువల్లే ఎల్లప్పుడూ విభూతి పెట్టుకోండి నాయనా. పెట్టుకుని పడుకుంటే మీ అదృష్టం బాగుంటే రాత్రిపూట ఏ కారణం చేతనో నిద్రలో మరణిస్తే ఈ విభూతి వల్ల నరకానికి పోరు. రుద్రాక్ష ఒకసారి వేశాక ఎప్పుడు తీయకుండా మెడలో ఉంచండి. ఆడవాళ్ళు బయట ఉన్నప్పుడు తీసేయాలట, మగవాళ్ళు ఇంకా అంతేగాని రాత్రిపూట తీసేస్తామా? ఒకసారి మెడలో రుద్రాక్ష వేసుకుంటే అది నీ శరీరంలో ఒక భాగం. నీ కాలు, చెయ్యి ఇవి రాత్రిపూట పడుకునేటప్పుడు అడ్డం వస్తున్నాయని తీసేస్తున్నావా అంటే ప్లాస్టిక్ చేతులు ఉంటాయిలేండి.